అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇది వినాయక చవితి రోజు మేము వినాయకునికి చేసిన పూజ అండి. మా ఇంట్లో పూజ చేసుకున్నాం. చిన్న వినాయకుని తెచ్చి పెట్టుకున్నాం. ఇగోండి, ఆడపిల్లలు ఉంటే ఏదైనా ఆ ఇల్లు కలకలకలాడుతుంది కదా. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు ఇలా తయారైతే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇగోండి, మా రిషి అన్నీ సర్దిస్తూ అక్కడ దీపాలు, దేవుడి దగ్గర దీపాలు కొండెక్కిపోకుండా చూసుకుంటుంది. చాలా సంతోషంగా ఉంటుంది. అలానే మేము ఆ రోజు నిమజ్జనం చేసామండి. అయితే మూడు రోజులు ఉంచడానికి అవ్వదు కదా, లేకపోతే ఐదు రోజులు ఉంచాలంట. అందుకని సాయంత్రం నిమజ్జనం చేస్తాము. ఎక్కడో నీ ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ మంచి నీళ్ళు ఉండవు కదా, అన్నీ మురికి నీళ్ళే కదా. అందుకని చిన్న వినాయకుని తెచ్చి ఇలా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం.
మొన్న తీసాం ఆల్రెడీ.
బకెట్లో నీళ్ళు పోసుకొని అక్కడ నిమజ్జనం చేసి అది కరిగినాక మొక్కలకు పోసేస్తాం అనమాట.
ఇంకోటి
అందులోనే కొంచెం పసుపు, కుంకుమ, గంధం, కొంచెం పూలు రెక్కలు వేసి ఇగోండి మా వినాయకుడిని ఇలా నిమజ్జనం చేస్తున్నా.
జై.
మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలానే చేయాలండి. ఎందుకు మనం అంత భక్తితో మంచిగా పూజించి మురికి నీళ్ళు వేసేదానికన్నా ఇలా చిన్న వినాయకుడిని తెచ్చుకొని మంచిగా పూజించుకొని ఇలా మంచి నీటిలో నిమజ్జనం చేసుకొని అవి మొక్కలకి వేసుకుంటే మనకి మనశ్శాంతి ఉంటుంది, పుణ్యం కూడా దక్కుతుంది.
ఇది కూడానా? అవన్నీ వేసి కింద పడకండి, కొంచెం ఉండు. ఇది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.